ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులకు, టీచర్లకు, పెన్షన్లకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఉద్యోగులకు హెచ్చరిక జారీ చేసిన ప్రభుత్వ సలహాదారు సజ్జల, దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. విధుల్లోకి చేరకపోతే ఇక ఉద్యోగాలు పోయినట్లే అని చెప్పి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి అయితే తెలిపారు. ఫైనల్గా తెగే వరకు లాగొద్దు అని ఉద్యోగులను హెచ్చరించారు. సమ్మె చేయగానే డిమాండ్లన్నీ నెరవేర్చడానికి ఇదేమీ ఫ్యాక్టరీ కాదు, అంగన్వాడీలను ఉద్దేశించి ప్రభుత్వ సలహాదారు సజ్జల వ్యాఖ్యలు. నోటీసుల్లో పేర్కొన్నట్లు పది రోజుల్లో కనుక విధులు చేర విధుల్లో చేరకపోతే అంగన్వాడీల ఉద్యోగాలు పోయినట్లే. ఆ తర్వాత కొత్త వారి నియామక ప్రక్రియ చేపడతాం, దీన్ని తెగేంతవరకు లాగొద్దు అని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. అంగన్వాడీతో ప్రభుత్వ చర్చలు విఫలమైన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారు. సమ్మె చేయగానే డిమాండ్లు నెరవేరిపోతాయంటే ఉద్యోగులు అందరూ సమ్మె చేస్తారు. అన్నీ నెరవేరడానికి ఇదేమీ ఫ్యాక్టరీ కాదు, ప్రభుత్వానికి సంబంధించింది. వారు సమ్మె చేసుకోవచ్చు, కానీ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయక తప్పదు కదా. ఇది ఎవరికీ వాంఛనీయం కాదు. సమ్మెలో కొనసాగితే ఇప్పటి వరకు డిమాండ్లపై ఇచ్చిన హామీలు కూడా అమల్లోకి రావు. వేతనాల పెంపుపై అంగన్వాడీలు పట్టుదలగా ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై నెలలో పెంచుతామని చెప్పాం. మినిట్స్లో నమోదు చేస్తామని హామీ ఇచ్చాం. సమ్మె ఎల్లకాలం కుదరదు. రాజకీయ పార్టీలు తమ సొంత ఎజెండాతో సమ్మె చేయిస్తున్నాయి. చర్చల సందర్భంగా పదవీ విరమణ ప్రయోజనాలను అంగన్వాడీ కార్యకర్తలకు యాభై వేల నుంచి డెబ్బై వేలకు, ఆయాలకు ఇరవై వేల నుంచి యాభై వేలకు పెంచుతామని చెప్పాం. మట్టి ఖర్చుల కింద ఇరవై వేలు చెల్లిస్తామన్నాం. యాప్ నిర్వహణ సలహాలు తీసుకుంటామని చెప్పాం. జనాభా ప్రాతిపదికగా మినీ అంగన్వాడీని మెయిన్ అంగన్వాడీలుగా మారుస్తామని ఆయన అయితే చెప్పారు. సో ఉద్యోగాల్లో కనుక నోటీసులు ఇచ్చారు కాబట్టి పది రోజుల్లో చేరకపోతే ఇంక ఉద్యోగాలు పోయినట్లే, ప్రత్యామ్నాయంగా కొత్త వారిని అయితే కనుక అపాయింట్ చేసుకుంటామని సజ్జల అయితే కనుక చెప్పడం జరిగింది. దీనిపై అంగన్వాడీలు మరి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనేది అయితే తెలియాల్సి ఉంది.